కాంగ్రెస్ పార్టీ! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
పార్టీ! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
గౌడ్ గారి నాయకత్వం! పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం! ఈరోజు మల్లాపూర్లోని న్యూ భవానీ నగర్కి గతంలో 1 ఇయర్ కింద మనం ఏదైతే ఎలక్షన్లో మనం ప్రచారం తిరిగినామో, ఏ అయితే కాలనీలు అష్ట దరిద్రంగా టీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలకు పాల్పడ్డాయో, అవిటిని మేము ఏవేవైతే మరీ దారుణంగా ఒకసారి మీరు చూడొచ్చు. ఈ దారిలో మనుషులు నడవనికి కూడా దారి లేని రహదారులలో మనుషులు వ్యవహరిస్తున్నారు. అలాంటి దుస్థితి ఏవైతే కాలనీలు మేము సెలెక్ట్ చేసుకొని ఈ 1 ఇయర్లో ఏ అయితే కాలనీలను మేము అభివృద్ధి చేయాలనో మేము పరమేశ్వర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. దానికి ఈ కాలనీకి ఈరోజు 25 లక్షలతో భూగర్భ డ్రైనేజ్ లైన్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం స్థానిక ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి గారికి. కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
భవానీ నగర్కి కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ సందర్భంగా, అంటే 1 ఇయర్ విజయోత్సవాలకు ముందుగా ఇక్కడికి వచ్చిన అందరికీ కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ సందర్భంగా విజయోత్సవ శుభాకాంక్షలు. మల్లాపూర్లోని న్యూ భవానీ నగర్కి 25 లక్షలు శాంక్షన్ చేసినందుకు పరమేశ్ అన్నకి మరియు సీఎం రేవంత్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ప్రచారంలో ఉన్న సమయంలో ప్రతి ఇంటి నుండి సమస్య ఒకటి కంప్లైంట్ ఇచ్చారు అన్నట్టు. ఇక్కడ అప్పుడు ఎలాగుందో ఒకసారి వచ్చి చూడండి అని మమ్మల్ని పిలిచారు. మేము వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలకి గెలిచినాక మేము ఏంటో చూపిస్తాము అని ఒక మాట అయితే వాళ్ళకు వాగ్దానం చేసినాము. అది ఈరోజు నెరవేరుస్తున్నాము. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా కాలనీకి 25 లక్షలు శాంక్షన్ చేసినందుకు వాళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.